హలో అందరికీ, welcome back to Radha's Choice. ఈరోజు స్పెషల్ ఏంటంటే muttoncurry అండి. చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. అండ్ దీనికోసం నేను mutton తీసుకొని అందులో కొంచెం salt, కొంచెం turmeric, కొంచెం chilli powder ఈ మూడు యాడ్ చేసి దీన్ని అయితే మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అలా పక్కన పెట్టడం వల్ల ఆ salt, కారం అనే ఫ్లేవర్స్ ముక్కలకి పట్టేస్తాయి కాబట్టి బాగుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ నేను డ్రై మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగం, షాజీరా అండ్ ఇలాచి ఇవి గ్రైండ్ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న garlic అండ్ అల్లం ముక్కలు, దాంతోపాటు onion కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని కూడా గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని అందులో onion పేస్ట్ని వేసుకోవాలండి. onion పేస్ట్ అయితే మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయక్కర్లేదు. మీడియంగా ఫ్రై చేస్తే మనకి స్మెల్ అనేది తెలుస్తుంది. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టిన mutton కూడా యాడ్ చేసేసుకోవాలి. mutton యాడ్ చేసిన తర్వాత అది ఒక 2 టైమ్స్ అలా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి అయితే ఒక 5 to 10 minutes మనం వదిలేసినట్లయితే అందులో mutton లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ టైంలో కొంచెం salt, కొంచెం chilli powder కూడా యాడ్ చేసేసేయండి. మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసేసి ఇప్పుడైతే దాన్ని లిడ్ పెట్టేసి వదిలేయాలన్నమాట. సో నేనైతే ఫస్ట్ ఆల్రెడీ salt, కారం వేసాను కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం వేసాను. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా వాటర్ అనేది ఇలా పైకి వచ్చేస్తుంది. సో మనము ఈ టైంలో ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటరే వేయండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై మసాలాని కొంచెం పుదీనా అండ్ కొంచెం అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ పుదీనా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ టైంలో మీరు ఒకసారి salt అనేది చెక్ చేసుకోండి. salt అనేది మీకు సరిపోతే వదిలేండి, లేదంటే యాడ్ చేయండి. కుక్కర్ లిడ్ పెట్టేసి మినిమం 5 విజిల్స్ అయితే రావాలండి. mutton అనేది సమ్టైమ్స్ ఉడకదు కాబట్టి మోర్ దెన్ 5 విజిల్స్ కూడా వస్తుంది. చూసారా, నా mutton అయితే 5 విజిల్స్కే కుక్ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రెసిపీ మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.